తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to ManamTV. నేను మీ ప్రియాంక. ఈ రోజు మనతో పాటు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు చందు శ్రీనివాస్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, ఒకప్పుడు హిందూ సాంప్రదాయానికి ఒక గొప్ప పేరుంది. అప్పుడే కాదు, ఇప్పటికీ ఉంది. చాలా మంది ఏమంటారంటే సంస్కృతి సాంప్రదాయాల్ని నేర్చుకోవాలి అంటే ఒక్కసారి మన వైపు చూడమని అంటారు. ఎందుకంటే మన సైన్స్, మనం చేసే ప్రతిరోజు దినచర్యల్లో కూడా సైన్స్ అనేది ఇమిడి ఉంటుంది. ఇదే నేపథ్యంలో కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ చూస్తుంటే మన సాంప్రదాయాలు ఇవన్నీ ఎటుపోతున్నాయి అని ఆలోచన వస్తున్న టైంలో పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు అంత మెజారిటీ సాధించి ఎన్డీఏ కూటమిలో ఆయన ఒక మెంబర్గా ఉండి కూటమి ప్రధానమంత్రి చేత పొగిడించుకొని తిరిగి వచ్చినప్పుడు తను తన అన్నయ్యకి, వదినికి, తన తల్లికి సాష్టాంగ నమస్కారం చేయడం, అంత చేస్తుంటే తన భార్య, తనేమి చిన్నింటి అమ్మాయి కాదు, అట్ the time ఏంటంటే రష్యన్ అమ్మాయి, తన రష్యన్ కల్చర్ తెలిసిన అమ్మాయి, కానీ మన భారతదేశ సాంప్రదాయాన్ని ఆమె ఎంత చక్కగా పాటించారో అది మనందరం చూసాం. తన భర్త చెప్పుల్ని పట్టుకొని ఒక దగ్గర నుంచొని ఇదంతా చూస్తే అసలు ఇంకా ఓకే మన సాంప్రదాయం ఇవన్నీ బతుకున్నాయి అని అనిపిస్తుంది. మీరేమంటారు అసలు ఈ విషయంలో ఆ రోజు జరిగింది?
డెఫినెట్గా డెఫినెట్గా మీరు చెప్పిన పాయింట్లో కనుమరుగైపోతున్న మానవ సంబంధాలు, ఉమ్మడి కుటుంబ వ్యవస్థ, ఈ ఇది మొన్న చిరంజీవి గారి ఇంటికాడ చూసిన తర్వాత ఇది కదా మనకు కావాల్సింది, ఇది కదా మనం మర్చిపోతున్నాం అనేది స్పష్టమైంది.
నిజంగా
ప్రతి ఒక్కటిలో ఒక్కళ్ళు కళ్ళమట్టి నీళ్లు, కోట్లాది మంది వీక్షకులు, ఎక్కడ చూసినా ఇదే. నిజమే, వాళ్ళ అన్నదమ్ముల మధ్య సఖ్యత లేదన్నారు, రాజకీయాలకి పనికిరాడన్నారు. ఆ వ్యక్తిని సక్సెస్ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ దేశ ప్రధాని మన్ననలు పొంది వాళ్ళ అన్న దగ్గర ఆశీర్వాదం తీసుకోవడానికి వచ్చినప్పుడు ఆ కారు దిగిన కాడి నుంచి గులాబీలతో స్వాగతం పలకటం, బాణాసంచ కాల్చటం, చివరికి హారతలీయటం వాళ్ళ సిస్టర్సు, అవన్నీ ఒక ఎత్తు అయితే తన అన్నగారిని, తన అన్న పాత్ర తండ్రి పాత్ర పోషించాడు చిరంజీవి గారు. నిజమే, తల్లిదండ్రులు చనిపోయినప్పుడు అన్న అన్నీ అయ్యి అన్న అమ్మ ఆ తండ్రి రూపంలో చిరంజీవి గారు ఉంటే తల్లి సురేఖ గారు తల్లి రూపంలో ఉంది అక్కడ. ఆనంద బాష్పాలు, సాష్టాంగ నమస్కారం కాళ్ళకి చేస్తే ఆ సన్నివేశం తీసుకుని దగ్గర తీసుకుని ముద్దు పెట్టుకుంటే చిరంజీవి గారు, అది కదా ఈ వ్యక్తి నా ఇంతమంది హననం చేసింది, వ్యక్తిగత హననం చేసింది, ఈ వ్యక్తి నా ఇంతమంది భార్యని పిల్లల్ని అనరాని మాట్లాడినది, వాళ్ళంతా ఎక్కడున్నారండి ఇప్పుడు? దేవుడు అలా ఉంటుంది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఒక హీరో గ్లోబల్ స్టార్గా ఎదిగి ఆస్కార్కి ఎదిగిన హీరో కళ్ళకి దండం పెట్టుకొని బాబాయికి ఆలింగనం చేసుకున్నాడు. అదే ఉపాసన వేల కోట్ల సామ్రాజ్య అధిపతి ఆమె, ఆ చిన్నపిల్ల అయిపోయింది అక్కడ. తన పక్కన అఖిర ఆరు ప్రభాస్ మించి హైట్లో ఉన్నాడు. తర్వాత భార్య అన్నా లెజినోవా. ఎంత సంస్కారం! మీరు అన్నట్టు మన సంస్కృతి సంప్రదాయాలు మన్ మంటగలుగుతున్న ఈ రోజుల్లో, మనం పాశ్చాత్య ధోరణికి అలవాటు పడి పబ్ కల్చర్ అవుతున్న ఈ రోజుల్లో మన దేశం వైపు మన సంస్కృతిని కోసం చాలామంది వచ్చి ఇక్కడ యోగా ఇవన్నీ నేర్చుకుంటుంటారు.
అవును,
మెడిటేషన్ చేసుకుంటారు.
అవును.
అటువంటిది సాంప్రదాయంగా ఆమె బొట్టు పెట్టుకొని మొన్న వారణాసి వెళ్ళినప్పుడు కూడా చూడండి, మోదీ గారు మొన్న ఢిల్లీ వెళ్ళినప్పుడు ఎక్కడికైనా క్రిస్టియన్ మహిళ అండి, ఆమె తన భర్త ఇడిచిన చెప్పుల్ని రెండు చేతులతో పట్టుకోవటం అంటే అది చూసి కళ్ళమ్మటి నీళ్ళు వచ్చే సన్నివేశం కాదా?
అవును.
నేటి మహిళలకు ఆదర్శం కాదా ఆమె? ఆమెను ఎన్ని మాటలున్నారండి? ఆమె ఇక్కడ లేదు, వదిలిపెట్టేసేసిందని చెప్పి నాలుగు పిల్లలని చెప్పి అంటారు. ఆమె ఇప్పుడు ఎక్కడుంది? ఇది వ్యక్తిగత హరణం మంచిది కాదు. కొద్ది ముందుకెళ్తే సిస్టర్స్ హారత పలికారు చూసారా? ఇకపోతే ఇంకో హీరో దండ దండ తీసుకొచ్చి ఆ పాత్ర వహించాడు వరుణ్ బాబు. ఇకపోతే ఇంకో హీరో సాయి ధరమ్ తేజ్ వెనకుండి విజిలేస్తున్నాడు. ఇంకెంతమంది నిహారిక వీళ్ళందరూ చూస్తే
ఇక్కడ మనం అసలు నాగబాబు గారిని కూడా ఒక్కసారి గుర్తు చేసుకోవాలి. ఆయన అయితే కంటతడి పెట్టారు.
ఆ కాళ్ళకి ఏడ్చేశాడు. ఏడ్చేసి ఇది ఎన్న పెట్టి తుడుచుకుంటున్నాడంటే తన తమ్ముడి మీద ఎంత ప్రేమ ఆ అన్నలకి. నిజంగా ఒక తండ్రి పాత్ర పోషించి ఇతను నాకు ఈ సమాజం వద్దు అని చెప్పి వాళ్ళ అన్నయ్య గారు పిస్టల్ తీసుకుని కాల్చుకుందాం అనుకున్నాడు ఒకప్పుడు. అది చూసి సురేఖ గారు చిన్నపిల్లవాళ్ళకి దగ్గరుండి పెంచింది. తల్లిగా తల్లి పాత్ర ఆమె చూసి తన తల్లి అంజనీదేవి గారిని హక్కును చేర్చుకుని ఆమె కళ్ళమ్మ నీళ్ళు పెట్టుకున్న సన్నివేశం. ఆమెకి సాష్టాంగ నమస్కారం, సురేఖ గారికి సాష్టాంగ నమస్కారం. ఎవరిని చూశారు మేడం? మెగా ఫ్యామిలీ నాలుగున్నర దశాబ్దాలు ఈ రోజుకి అగ్రశ్రేణి హీరోగా ఆయన ఎవరికన్నా హాని చేసేవాడా? పది మందికి పెట్టేవాళ్ళు తప్పితే ఈ కుటుంబం. ఈ వ్యక్తి పవన్ కళ్యాణ్ ఎవరినైనా ఇబ్బంది పెట్టేవాడా? కానీ అది చూసిన తర్వాత ఆ సన్నివేశం నేటి తరం అందరూ కూడా ఆదర్శంగా తీసుకోవాలి. మనం ఏంటి, మన మూలాలు మర్చిపోకూడదు. ఒక్కసారిగా ఆయన కేక్ కట్ చేపించి ఆ అమ్మాయికి బట్టలు పెట్టి బొట్టు పెట్టి హారతి ఇచ్చి, ఇది కదా మెగా ఫ్యామిలీ అంటే. ఇటువంటి గొప్ప వ్యక్తుల్ని ఇంత వ్యక్తిగతంగా దూషిస్తే ఏమైంది? కాలం కాటేసింది అన్నట్టు ఏమవుతారు? నూట యాభై ఒక్క సీట్లు ఉన్నారు, పదకొండు సీట్లకి పరిమితం అయిపోయి ఈ రోజున ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా కోల్పోయారంటే ఆ ఉసురు తగలదాన్ని? ఆ తల్లి అంజనమ్మ ఉసురు తగలదా? ఆ పోసాని కృష్ణమురళి ఒక ఆయన, ఆయన ఏమన్నాడు? నిన్న మాట్లాడినాడు మెగా ఫ్యామిలీ గురించి. అంబటి రాంబాబు ఏమన్నాడు? లేకపోతే రోజా ఏమందండి? ఇంటికి పిలిచి చిరంజీవి గారు మంత్రి అయిందనే ఫ్యామిలీని పిలిచి పట్టు వస్త్రాలు సమర్పిస్తే అదే చిరంజీవి గారిని పవన్ కళ్యాణ్ ఎన్ని మాటలు అంటారండి? ఇది కాదు కదా. అంటే మనం ఎప్పుడు కూడా మూలాలు మర్చిపోకూడదండి ప్రియాంక గారు. మీరు చెప్పినట్టు సనాతన సంప్రదాయాన్ని గౌరవించాలి, మన హిందూ ధర్మశాస్త్రాన్ని గౌరవించాలి. అతను ఇంకంతకంటే ఏముందండి?
అంటే ఇక్కడ మరొక విషయాన్ని కూడా మనం చూస్తే భార్యకి మన సంస్కృతి సాంప్రదాయాల్ని నేర్పించారు, ఓకే, పిల్లలకి కూడా అంటే ఈ పని చెయ్యి అని చెప్పేసి మనం నిదానంగా కూడా చెప్పొచ్చు. చంద్రబాబు నాయుడు గారికి నమస్కరిస్తున్నప్పుడు, పాదాలకి నమస్కరిస్తున్నప్పుడు ఎంత స్ట్రాంగ్ అని చెప్పేసి కోపంగా ఆయన చెప్పడం.
డెఫినెట్గా పెద్ద ఆయన కాబట్టి ఆయన్ని శాస్త్రంగా ఆయనకి నమస్కారం పెట్టాల. నమస్కారానికి ప్రతి నమస్కారం సంస్కారం ఉన్నట్టు ఆ వినయ విధేయతలు ఎవరి నుంచి వస్తాయి? తండ్రి నుంచే వస్తాయి. ఇప్పుడు మోదీ గారు కూడా భుజం మీద చేసి ఇంత పొడుగుండోడు మీ వాడు అని చెప్పి అంటే ఆ సన్నివేశం అంత ఎంత వినయం ఉందా ఆ కుర్రోడ్లో చెప్పండి, అకిరాలో.
రేణుదేశాయ్ కొడుకే కావచ్చు, ఎక్కడున్నాడు ఇప్పుడు ఆ కొడుకు? నాన్న దగ్గరే ఉన్నాడుగా.
ఉమ్.
ఈమె రష్యన్ మహిళ కావచ్చు, నా బిడ్డ కాదుగానే అక్కడ ఉందా, బిడ్డలాగా చూసుకుంటుంది, భుజం మీద చేసి రా అంటే అది అది తెలుసుకోవాలి.
అవును.
తెలుసుకోకుండా మూలాలు మర్చిపోయి వీళ్ళేదో హిందూ ధర్మశాస్త్రాన్ని ఉద్ధరిస్తున్నట్టుగా వివాహ వ్యవస్థ గురించి ఆయన గురించి ఎంత ఆనందం చేశారు మేడం.
ఉమ్.
ఈ రోజున జాతీయ స్థాయిలో ఆయన మొత్తం పవన్ కళ్యాణ్ వైపు చూస్తుందంటే ఆయన ఆయన అన్నగారి ఇంట్లో ఆయనకి లభించిన స్వాగతం మామూలు విషయమా? ఈ మధ్య అసలుకి వెళ్ళలేకపోతున్నాడు ఆయన. ప్రతి నెల ఒకసారి ఫ్యామిలీతో స్పెండ్ చేసే పవన్ గారు రాజకీయాల రీత్యా ప్రజల కోసం ఇన్ని మాటలు పడి ఇన్ని దెబ్బలు తిని ఈ రోజున పరిణితి చెందిన రాజకీయ నాయకుడు అయ్యాడంటే ఒక గొప్ప హ్యూమన్ బీయింగ్.
ఉమ్.
సొంత డబ్బులు మేడం, ఐదు వేల ఐదు వందల మంది రైతులకు ముప్పై నాలుగు కోట్ల రూపాయలు ఎవరైనా ఈ దేశంలో ఇచ్చారా?
ఉమ్.
ఏ ముఖ్యమంత్రి అయినా ఇచ్చారా? కోట్లాది రూపాయలు ఏ ఎవరి ఇబ్బంది అన్నా ఇచ్చే గుణం అయింది. రోజుకు సినిమా తీస్తే రోజుకు రెండు కోట్లు, సంవత్సరానికి వెయ్యి కోట్లు, లగ్జరీస్ జీవితం, కారవాన్లో ఏసీ, మొండు టెండర్లో జనం వచ్చినా లెక్క చేయకుండా ఎన్ని ఇబ్బందులు పడినా ఈరోజు ఎవరి కోసం అండి? ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం కాదా? ఈ దేశంలో మోదీ గారు ప్రధానమంత్రి కావాలని కాదా?
ఉమ్.
మంచి ఎమోషన్ టచ్ మొన్న చాలా చాలా కాలం తర్వాత కోట్లాది మంది వీక్షించారు, కళ్ళమ్మటి నీళ్ళు పెట్టుకున్నారు, ఇంత గొప్ప ఫ్యామిలీ అని చెప్పేసి. చాలా ఆనందకరమైన రోజు ఆ రోజు.
Okay, right. Thank you so much sir.
Thank you.
Fearless.